Hi friends, welcome to Raju volunteer info channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో సామాజిక భద్రత పింఛన్ పంపిణీకి సంబంధించి కొన్ని సూచనలు, అలాగే పింఛన్ అమౌంట్ అనేది ఎవరు ఇస్తారు, అలాగే వాలంటీర్లు పింఛన్స్ అనేది పంపిణీ చేయకూడదని చెప్పేసి ఎన్నికల కమిషన్ వాళ్ళు అయితే రద్దు చేయడం జరిగింది. అలాగే వాలంటీర్ సంబంధించి మొబైల్ సిమ్స్ కానీ అలాగే బయోమెట్రిక్స్ అయితే రిటర్న్ తీసుకోవడం జరిగిందండి. ఇప్పుడు మనకి ఈ పింఛన్స్ ఏప్రిల్ నెల సంబంధించి అమౌంట్ అనేది ఎప్పుడు ఇస్తారు, ఎవరు పింఛన్ పంపిణీ చేస్తారు, అలాగే కొన్ని సూచనలు గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో నిన్న వీడియో కాన్ఫరెన్స్లో కూడా కొన్ని సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. సో వాలంటీర్లు పంచాలా లేకుంటే సచివాలయం ఎంప్లాయీస్ పంచాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. ఇందులో భాగంగా కొన్ని సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. అవి మొత్తం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్గా ఎవరైతే వైఎస్ఆర్ పింఛన్ కనుక సంబంధించి అవ్వాతాతలు ఉన్నారో వారు పింఛన్ మనం గత ఐదు సంవత్సరాల నుంచి వాలంటీర్ మిత్రులు ప్రతి నెల ఉదయం ఐదు గంటలకే లేచి పింఛన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాం కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు కూడా ఉండడం చేత వాలంటీర్ మిత్రులందరినీ పింఛన్ సంబంధించి పంచకూడదని చెప్పేసి పింఛన్ పంపిణీ సంబంధించి రద్దు చేయడం జరిగింది వాలంటీర్లందరికీ. ఇప్పుడు ప్రజెంట్గా గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఎవరైతే సెక్రటరీస్ ఉన్నారో వాళ్ళు పంచాలని చెప్పేసి, అలాగే వాళ్ళు కూడా డోర్ టు డోర్ డెలివరీ చేయకూడదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే అవ్వాతాతలు ఉన్నారో మీ ఊర్లో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు పింఛన్స్ అనేది పొందవలసి ఉంటుంది. సో పింఛన్స్ పొందవాలంటే మీరు తీసుకువెళ్ళాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే, ఇదివరకు మనం వాలంటీర్ మిత్రులు పంచేటప్పుడు మనకి వైఎస్ఆర్ జగనన్న వైఎస్ఆర్ పింఛన్ కనుక అని చెప్పేసి ఒక బుక్ అయితే ఇచ్చినారు కదా, ఆ బుక్ అనేది తీసుకుపోకూడదని చెప్పేసి మన ఎన్నికల కమిషన్ వాళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు పింఛన్ తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క పింఛన్దారులు ఎవరైతే అవ్వాతాతలు ఉన్నారో మీ సరౌండింగ్లో మీ యొక్క ఊర్లో ఉన్నటువంటి సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సెక్రటరీస్ వాళ్ళు గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే పింఛన్స్ డిస్ట్రిబ్యూట్ చేశారో అదే విధంగా ఇప్పుడు ఈ ప్రాసెస్ ఈ రెండు నెలలు అయితే ఉంటుందని చెప్పేసి ఎన్నికల కమిషన్ వాళ్ళైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ కొన్ని సూచనలు అయితే ఇవ్వడం జరిగిందండి. సో అవి అనేది మీ ముందుకు తీసుకొస్తాను. సో ప్రజెంట్గా మనకి ఏ సూచనలు ఇచ్చారు, సో ప్రధానంగా మనకి మూడు మనకి వైఎస్ఆర్ పింఛన్ కనుక సంబంధించి ఇప్పుడు ఏప్రిల్ నెల మూడో తారీఖున అంటే రేపు మనకి అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అమౌంట్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఏప్రిల్ నాలుగు నుంచి సచివాలయం దగ్గరికి వెళ్ళి లబ్ధిదారులు అవ్వాతాతలు ఎవరైతే ఉన్నారో వారు పింఛన్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. పింఛన్ తీసుకునే ప్రాసెస్లో భాగంగా ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ చేయుటకు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అంటే ఎన్నికల కమిషన్ వాళ్ళు కొన్ని సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి పింఛన్ పంపిణీ కొరకు ఈ కింది సూచనలు ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి క్లియర్గా తెలియజేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఎవరైతే వాలంటీర్ మిత్రులు ఉన్నారో వాళ్ళు పింఛన్స్ పంపిణీ చేయకూడదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దాదాపు మనకి పదకొండు పాయింట్లు అయితే మెన్షన్ చేయడం జరిగిందండి.
అలాగే మనకి ఇక్కడ రెండో పాయింట్ వచ్చేసరికి ఎన్నికల కోడ్ పూర్తయ్యే వరకు డోర్ టు డోర్ అనేది పింఛన్ పంపిణీ చేయకూడదని చెప్పేసి, వాలంటీర్లు చేయకూడదని చెప్పేసి, అలాగే సచివాలయం ఎంప్లాయీస్ కూడా చేయకూడదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మూడో పాయింట్ వచ్చేసరికి మనకి సెక్రటరియట్లో ఉన్న స్టాఫ్ అందరూ కలిసి సచివాలయం వద్ద మాత్రమే పంపిణీ పింఛన్ పంపిణీ అనేది చేయాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. అంటే సచివాలయం ఎంప్లాయీస్ కూడా డోర్ టు డోర్ డెలివరీ చేయడానికి అవకాశం లేదు. సో అవ్వాతాతలకైతే ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే ఈ రెండు నెలలు అయితే ఇబ్బంది అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు అక్కడ చాలా జాగ్రత్త అయితే వెళ్ళి పింఛన్స్ అని తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే నాలుగో పాయింట్ వచ్చేసరికి పింఛన్దారులు అందరూ పింఛన్కి వచ్చేటప్పుడు ఇక్కడ ఏ ప్రూఫ్ తీసుకోవాలి వెళ్ళాలి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఆధార్ కార్డు లేదా ఇతర గుర్తింపు కార్డు తీసుకుని వెళ్ళాలి. సో మీ దగ్గర ఆధార్ కార్డు లేకుండా ఓటర్ కార్డు కూడా తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పేసి ఏదైనా ఒక గుర్తింపు కార్డు అనేది తీసుకుని వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం ఉంది. సో పింఛన్దారులు పింఛన్ పాస్బుక్ తీసుకుపోకూడదండి. సో అక్కడ అందులో మనకి ఏదైతే బుక్ ఉందో ఆ బుక్లో మనకి జగనన్న ఫోటో ఉంటుంది కాబట్టి, సో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి బుక్ తీసుకోకూడదని చెప్పేసి ఎన్నికల కోడ్కు విరుద్ధం అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో అలాగే మనకి ఆరో పాయింట్ వచ్చేసరికి సో సచివాలయం వద్ద పింఛన్దారులకు ఎటువంటి తొక్కిసలాట లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి క్లియర్గా ఒక గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అందరికీ తప్పనిసరిగా పింఛన్ అనేది అందజేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. అలాగే మనకి ఎనిమిదో పాయింట్ వచ్చేసరికి వాలంటీర్ దగ్గర ఉన్నటువంటి అంటే మొబైల్స్ కానీ సిమ్ములు కానీ బయోమెట్రిక్లు కానీ ఎన్నికల అధికారి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి మనం నిన్న వీడియోలో చెప్పుకున్నాం కదా, అదేవిధంగా కూడా మనం మెన్షన్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఎవరైతే వాలంటీర్ మిత్రులు ఉన్నారో మీ యొక్క మొబైల్ అనేది హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మనకి తొమ్మిదో పాయింట్ వచ్చేసరికి గతంలో చెప్పినట్టుగానే ఎంపీడీఓ సార్ కానీ, అలాగే మున్సిపల్ కమిషనర్ పంచాయత్ సెక్రటరీ కానీ, వెల్ఫేర్ అసిస్టెంట్లు కానీ అథరైజ్డ్ లెటర్తో ఒక లాగిన్లో జనరేట్ చేసుకొని సో అందజేయాల్సి ఉంటుంది. అంటే ఒక లెటర్ అనేది మీ దగ్గర పెట్టుకొని, అంటే పంచాయత్ సెక్రటరీస్ కానీ అలాగే ఎవరైతే వెల్ఫేర్ అసిస్టెంట్ ఉన్నారో వారు ఒక లెటర్ అయితే ఇస్తారు. సో ఎంపీడీఓ సార్ కానీ మున్సిపల్ కమిషనర్ సార్ కానీ వాళ్ళైతే ఒక లెటర్ ఇస్తారు. ఆ లెటర్ అనేది అథరైజేషన్ వాళ్ళ దగ్గర పెట్టుకొని పింఛన్ పంపిణీ చేయాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం ఉంది. సో బ్యాంకు నుండి నగదు విత్డ్రా అంటే మనకి పదో పాయింట్ వచ్చేసరికి, అంటే ఇక్కడ పదో పాయింట్ వచ్చేసరికి బ్యాంకు నుండి నగదు విత్డ్రా చేసే క్రమంలో ఈ అథరైజేషన్ లెటర్ అని ఒరిజినల్ కాపీ దగ్గర ఉంచుకోవాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. అలాగే మనకి ఇక్కడ పంపిణీ చేసే సమయంలో సో ఎటువంటి అవకతవకలు జరగకూడదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి ఎవరైతే సచివాలయం సిబ్బంది ఉన్నారో క్లస్టర్ వైజ్గా కాకుండా మొత్తం మీ సచివాలయంలో ఎంతమంది అయితే పింఛన్దారులు ఉన్నారో అవ్వతాతలు వాళ్ళంతా మ్యాప్ అయ్యారు, ప్రతి ఒక్క సచివాలయానికి వాళ్ళకి మ్యాప్ అయ్యారు, మీరు పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి పింఛన్ అమౌంట్ సంబంధించి ఎప్పుడు అప్డేట్ ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ మనకి చాలామంది పింఛన్ ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది అయితే మా వాలంటీర్ మిత్రులందరికీ కాల్ చేయడం జరుగుతుందండి. సో ప్రజెంట్గా మాకు ఉన్నటువంటి సమాచారం పరంగా పింఛన్స్ అమౌంట్ అనేది రేపు అనగా మూడో తేదీ మనకి పింఛన్ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ మూడో తారీఖు పింఛన్ అమౌంట్ అనేది ఎవరైతే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీస్ కానీ అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు విత్డ్రా చేసుకోవడం జరుగుతుందండి. అలాగే మనకి పింఛన్ అనేది ఏప్రిల్ నాలుగు నుంచి ఉదయం పది నుంచి పింఛన్ డిస్ట్రిబ్యూట్ అనేది చేయడం జరుగుతుంది. అంటే వాలంటీర్ మిత్రులు అనేది పింఛన్ పంపిణీ చేయరు.
మీ సచివాలయంలో ఉన్నటువంటి ఎవరైతే పంచాయత్ సెక్రటరీస్ కానీ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ వాళ్ళు పింఛన్ పంపిణీ నాలుగో తేదీ ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ పంపిణీ ప్రాసెస్లో భాగంగా దాదాపు మనకి వన్ వీక్ ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మనకి పింఛన్ సంబంధించి ఆథరైజేషన్ లెటర్ అనేది ఈ రోజు ఈవినింగ్ లోపల మనకి ఎంపీడీఓ సార్ యొక్క లాగిన్లో రావడం జరుగుతుందని చెప్పేసి ఎనేబుల్ చేస్తారని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే పింఛన్ పంపిణీ చేసే సంబంధించి మార్గదర్శకాలు అలాగే వాటికి సంబంధించి కొన్ని అప్డేట్ ఇంకా రావాలి. సో వచ్చినట్టు మరొకసారి తెలియజేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి పింఛన్ పంపిణీపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ చేయడం జరిగిందండి. నిన్న ఒక వీడియో కాన్ఫరెన్స్ కూడా చేయడం జరిగింది. సో ప్రజెంట్గా జిల్లా కలెక్టర్లతో ఈ వీడియో కాన్ఫరెన్స్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకి సిఎస్ జవహర్ రెడ్డి గారు వీడియో కాన్ఫరెన్స్ చేయడం జరిగింది ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్లతో. ఇక్కడ మనకి జిల్లా కలెక్టర్ తెలియజేయడం ఏమనగా, సో గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి సెక్రటరీల ద్వారా ఇంటింటి పింఛన్ పంపిణీ చేయొచ్చు అని చెప్పేసి కొంతమంది కలెక్టర్లు అయితే తెలియజేయడం జరిగింది. సో అలాగే అర్బన్ ప్రాంతాల్లో ఇంటింటి పింఛన్ పంపిణీ చేయడానికి కష్టమవుతుందని చెప్పేసి మరికొంతమంది కలెక్టర్లు అయితే ఎవరైతే మనకి సిఎస్ జవహర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఎన్నికల కమిషన్ వాళ్ళు వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అలాగే గ్రామ వార్డు సచివాలయం వద్దే పింఛన్లు పంపిణీ చేయాలంటే తగిన ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పేసి మరికొంతమంది సూచనలు అయితే ఇవ్వడం జరిగింది కలెక్టర్స్. సో మనకి పింఛన్ పంపిణీపై ఇవాళ రాత్రిలోగా మరొక గైడ్లైన్స్ అయితే వస్తుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ప్రజెంట్గా మనకి వైఎస్ఆర్ పింఛన్ కనుక సంబంధించి ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాలంటీర్ మిత్రులు అయితే పింఛన్ పంపిణీ చేయకూడదని ఎన్నికల కమిషన్ వాళ్ళు క్లియర్గా గైడెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో పింఛన్ పంపిణీ వాలంటీర్లు చేయకూడదని చెప్పేసి రద్దు చేయడం జరిగింది. పింఛన్స్ అనేది నాలుగో తారీఖు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు లోపల పింఛన్ ఇవ్వడం జరిగింది. పంపిణీ అనేది గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏప్రిల్ నాలుగు నుంచి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు లోపల పింఛన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది, అంటే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. పింఛన్ తీసుకునే సమయంలో ఖచ్చితంగా మీ యొక్క గుర్తింపు కార్డు ఏదో ఒకటి ఆధార్ కార్డు కానీ మీకు సంబంధించి గుర్తింపు కార్డు అయితే తీసుకుని వెళ్ళాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే పింఛన్ పంపిణీ ప్రాసెస్లో భాగంగా ఎవరైతే వృద్ధాప్య పింఛన్ సంబంధించి కానీ, దివ్యాంగుల పింఛన్ సంబంధించి కానీ, వితంతు పింఛన్ సంబంధించి కానీ ఎవరైతే సచివాలయ కేంద్రాల దగ్గరికి రాలేనటువంటి వృద్ధాప్య పింఛన్ సంబంధించి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అలాగే దివ్యాంగులకు సంబంధించి పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి దగ్గరికే పింఛన్ పంపిణీ చేస్తామని చెప్పేసి ఎన్నికల కమిషన్ అధికారులు అయితే క్లియర్గా నోటీస్ అయితే మెన్షన్ చేయడం జరిగిందండి. సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో మీ ఇంటి దగ్గరకు వచ్చి ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళంటే సచివాలయం దగ్గరికి రాలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర ఇంటి దగ్గరికి వచ్చి పింఛన్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, వైఎస్ఆర్ పింఛన్ కనుక సంబంధించి అప్డేట్ మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.